Medak జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామ శివారులోని అపోలో పైప్ ఇండస్ట్రీ నుండి వ్యర్థ జలాలు రావడంతో పంటలు ఎండిపోవడంతో పాటు బోరుబావులో పూర్తిగా కలుషిత నీరు వస్తుందంటూ వడియారం గ్రామస్తులు, రైతులు కంపెనీ ముందు ఆందోళన చేపట్టారు. సమస్య పరిష్కరించే వరకు జరిగేది లేదంటూ టెంట్ వేసుకుని బైఠాయించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని రైతులను శాంతింపజేశారు. కంపెనీ యాజమాన్యం స్పష్టమైన హామీ ఇచ్చే వరకు జరిగేది లేదంటూ కూర్చోవడంతో కంపెనీ హెచ్ఆర్ వెంకటేశ్వర్లు, జీఎం నిశాంతులు కంపెనీ యాజమాన్య దృష్టికి సమస్యను తీసుకుపోయి పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమింపజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కంపెనీ నుండి వెలువడే వ్యర్థ జలాలతో కంపెనీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పంటలు పూర్తిగా ఎండిపోవడం జరుగుతుందని, బోరుబావుల్లో కలుషిత నీరు రావడంతో నీరు త్రాగలేకపోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినా ఎవరు పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతుల సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
అమౌంట్ ఏమన్నా మాట్లాడినామా? మాట్లాడలే కదా.
ఒకటండి, ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, యాక్చువల్గా
ఏ పిల్లలు మీరు
अभी जो आए थे वो बैठे थे इसी के लिए कि वो चंदा के लिए आए थे।
सर चंदा के लिए नहीं है हमारा प्रॉब्लम।
आप तो आए थे उसी के लिए आए थे ना,
सर एक बार ये पानी पी के आप देखिए, बताइए। आप थोड़ा मुंह में डालिए, थोड़ा मुंह में डालिए।
एक एक मिनट एक मिनट, अरे एक मिनट ठहरो यार।
हम गाँव दूर से नहीं लाया, ये बाजू में फंक्शन हॉल है, फंक्शन हॉल से हम पानी लेके आया।
वो नहीं बोल रहा हूँ मैं। अरे आप है ना, आप मैटर को डाइवर्ट कर रहे हो ना अभी।
खाली सुनिए साहब, सुनिए साहब, खाली एक बार मुंह में डाल के फेंको।
पानी अभी आप मैटर डाइवर्ट कर रहे हो ना अभी।
प्ला सु, सुनो तो मैटर कुछ भी नहीं है, प्रॉब्लम है या नहीं है मालूम पड़ जाता।
नहीं नहीं, आप इस हिसाब से बात
ఒక్క నిమిషం.
आप थोड़ा मुंह में डाले पानी। మాకు వడియారంలో ఉన్న ఈ అపోలో కంపెనీ వల్ల పంటలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది. కనీసం నీళ్లు పశువులు కూడా తాగలేని పరిస్థితిలో ఉన్నాయి, పంట పొలాలు ఎండిపోతున్నాయి. ఎన్నిసార్లు కంపెనీ యాజమాన్యం దృష్టికి తీసుకొచ్చి అడిగితే వీళ్ళు లేరు, వాళ్ళు లేరు, మా అధికారులు ఢిల్లీలో ఉంటారు, నార్త్లో ఉంటారు అని చెప్పి వీళ్ళు నానా విషయాలు చెప్తున్నారు తప్ప మా ఊర్లో ఉన్న పంటలు పంటలు ఎండిపోయి భూముల్ని కోల్పోతున్న వారిని మాత్రం వీళ్ళు పట్టించుకోవట్లేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కనీసం పశువులు కూడా తాగనికి పనికిరాకుండా నీరు కలుషితం చెందుతుంది కాబట్టి ఈ కంపెనీ పైన చర్య తీసుకొని మా గ్రామ ప్రజల్ని కాపాడి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. మేము ఇంతమంది వచ్చి కూడా శాంతియుతంగా అక్కడ కంపెనీ గేటు ముందర మేము కూర్చున్నా కూడా వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తలేదు. కంపెనీ యాజమాన్యం దిగొచ్చి మాకు న్యాయం చేసే వరకు మేము టెంట్ వేసుకొని ఇక్కడే కూర్చుంటాం. మేము సామూహికంగా అందరం కూర్చొని నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. తక్షణమే కంపెనీ యాజమాన్యం మా ముందుకు వచ్చి మాతో మాట్లాడి మా సమస్యను పరిష్కరించే వరకు ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తే లేదు. మేము ఇక్కడ నుంచే రేపు వంట వార్పు కార్యక్రమం కూడా మొదలు పెడతాం. ఇక్కడ నుంచి జరిగే ప్రసక్తే లేదు.
మన వడియారం గ్రామంలో ఉన్నటువంటి ఏపీఎల్ అపోలో కంపెనీ మన మా మా వడియారం కంపెనీలో పంట పొలాలు మరియు చాలా వరకు నష్టపోతున్నాం ఈ పంట ఈ కంపెనీ చేయంగా వాళ్ళు వారే ఫార్ములాతోటి. అలాగే మా పంట పొలాలు ఎండిపోవడమే కాకుండా మేము ఇంతకుముందు బోర్ల బోర్ వాటర్ను ఇంటికి తీసుకెళ్ళి తాగేవాళ్ళం మా బోర్ వాటర్ను. ఇప్పుడు మా పరిస్థితి ఏమైపోయిందంటే ఇంటి నుంచి బోర్కి తీసుకే తీసుకెళ్ళి బోర్ దగ్గర వాటర్ తాగుతున్నాం. అంత కలుషితం అయిపోయింది. పంటలు ఎండిపోవడము, కనీసం ఆ నీళ్లు నోట్లే పోసుకుంటే నోరు మొత్తం అంతా మొత్తం పొక్కి బుగ్గలు వచ్చి పొక్కిపోతున్నాయి మొత్తం అంతా. అది ఆ ఫార్ములా ఏం వాడుతున్నారో, ఏం యాసిడ్ వాడుతున్నారో దానివల్ల గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా మేము ఎన్ని ఎంత అధికారులకు విన్నవించుకున్నా ఏం చెప్పినా కానీ కంపెనీ దగ్గరికి వచ్చినా కానీ వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు. కాబట్టి తక్షణమే ఈ ఈ విషయంలో మనకు ఇవన్నీ పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. అప్పటి వరకు కూడా ఈ పంటలు మొత్తం ఇదే మా చేసేవారు కూడా ఈ కంపెనీ ముందే మేము ఇక్కడనే కూర్చొని ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. పంటలకు కూడా ఎండి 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 ఎండిపోయిన పంటలకు కూడా నష్టపరిహారం అవన్నీ చూసి మీరు చెల్లించగా ఏమనంటే హెడ్ ఆఫీసు మాకు ఢిల్లీలో ఉంది, ఢిల్లీకి వెళ్ళి రావాలి మాట్లాడాలంటే వీళ్ళు ఎంతవరకు అక్కడ మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్తున్నారా లేదా మాకు అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు వచ్చినా కానీ అదే విషయం అదే సమాధానం చెప్తున్నారు. కాబట్టి తక్షణమే దీనిపైన చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
కంపెనీ వాళ్ళు పొల్యూషన్తోని ఊర్లో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. నీళ్లు తాగే పరిస్థితి లేదు, బోర్లు మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి, పంట పడతలేదు, పంట ఎండిపోతుంది. మాకు మేము ఇక్కడ ధర్నా చేద్దామని మేము వస్తే ప్రాబ్లం బాధ చెప్పుకోనికి వస్తే మీకు డొనేషన్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పేసి అంటున్నారు. అట్లాంటి డొనేషన్లు మాకు అవసరం లేదు. ఊర్లో ఉన్న వాళ్ళందరూ మంచిగా ఉండాలని ఇక్కడ మేము వాళ్ళ వాళ్ళ మేనేజ్మెంట్ అందరినీ వచ్చి మాకు కొంచెం అన్ని రకాలుగా చేయాలని చెప్తున్నాం. మోటార్లతోని కాలుష్యం వాటర్తోని చాలా ఘోరంగా అవుతున్నాయి. గోజలు తాగితే కూడా బలరు గడ్డి మేసినా కానీ పెండ పెడితే కూడా అట్లే వస్తుంది నల్లగా. ఇళ్ళ మీద బట్టలు ఎండేసుకోవాలన్నా కానీ మొత్తం ఇట్లా స్లాబ్ మీద చేతి పెట్టి దూస్తే మొత్తం నల్లగా అంటుకుంటుంది. ఆ పరిస్థితి వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అర్థమవుతలేదు. యాజమాన్యం వచ్చి మాకు చెప్పే వరకు మేము ఇక్కడ నుంచి లేచే ప్రసక్తే లేదు.
మా పంట పొలాలు ఇంతకుముందు బోర్ నీళ్లు తాగుతుంటివి, అవి తాగడం లేదు. వాళ్ళ పైపులు ఊసిపోతుంది అన్ననే, అవి కాలుష్యం వచ్చి బోరు కాలుష్యం వస్తుంది, ఇంత పట్టి మోటార్ పడిపోతున్నాయి.
యాసిడ్ వల్ల సిమ్ వచ్చి మోటార్లు పడిపోతున్నాయి అంట.
వాళ్ళు ఏం చర్య తీసుకున్నా ఏమి కొందరికి ఇస్తున్నట్టు కొందరికి ఇస్తలేరు. ఈ.